ఈ రాష్ట్రంలో ఒక నిరంకుశ పాలన, ఒక ప్రజా వ్యతిరేక పాలన.
Chandrababu నాయుడు గారు ప్రజలందరినీ వెన్నుపోటు పొడిచిన దినం నాలుగో తేదీగా మా పార్టీ ప్రకటించింది. ఆయన నిరుద్యోగుల్ని, ఉన్నోద్యోగాలు కూడా నిరుద్యోగులకి వృత్తిస్తానని చెప్పి ఉన్నోద్యోగాలు కూడా బీకేశాడు. ఇరవై వేల మంది ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో, ఓ తొమ్మిది వేల మంది ఈ వెహికల్స్, రేషన్ వెహికల్స్ డ్రైవర్లు, ఇట్లా ఉన్నోద్యోగాలు తీసేస్తున్న నిరుద్యోగుల్ని, అదేవిధంగా రైతులకి ఇంతవరకు రైతులకు రూపాయి ఇవ్వకుండా రైతులు కానీ, యాభై ఏళ్ళకి ప్రతి మహిళకి పెన్షన్ ఇస్తానన్న మహిళల్ని, అదే ప్రతి ఆడబిడ్డకి నెలకు పదిహేను వందలు ఇస్తానని ఆడబిడ్డల్ని, ఇలా అన్ని వర్గాల్ని, అదే అమ్మఒడి ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తాననే ఆ పిల్లలందరినీ, ఇట్లా ప్రతి వర్గాన్ని వెన్నుపోటు పొడిచాడు. కాబట్టి ఇది వెన్నుపోటు దినంగా మా పార్టీ ప్రకటించింది. ఈ కార్యక్రమాన్ని పార్టీ పిలుపు మేరకు రేపు నాలుగో తేదీ అంబేద్కర్ భవన్ నుండి ఆర్డీఓ ఆఫీస్ వరకు వేల మందిగా ర్యాలీగా వెళ్ళి నిరసన ప్రదర్శన చేస్తూ ఆర్డీఓ గారికి రిప్రజెంటేషన్కి తెలుసుకున్నాం. దీంట్లో పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ వేలాదిగా పాల్గొని విజయవంతం చేసి, ర్యాలీని విజయవంతం చేసి Chandrababu నాయుడు ప్రభుత్వానికి కనువిప్పు కలిగేలా ఈ విద్రోహ దినాన్ని, వెన్నుపోటు దినాన్ని ప్రజలందరూ భాగస్వాములు కావాలని కూడా పిలిపిస్తూ ఉన్నాం. అందరూ విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.